గారు, సో అప్లికేషన్ అనేది దీంట్లో ఇన్కమ్ ట్యాక్స్ డీటెయిల్స్, తర్వాత పాన్ డీటెయిల్స్ అవేమీ కూడా ఎంటర్ చేయలేదు. కానీ తర్వాత తీసుకొచ్చి IT return xerox అనేది ఇచ్చారు. అంతేకాకుండా టీపోలో అప్లోడ్ చేసిన దాంట్లో సంతకాలు అనేవి మిస్ అయినాయి. తర్వాత సెకండ్ సెట్ తీసుకొచ్చారు. సెకండ్ సెట్ లో సిగ్నేచర్స్ చేశారు. కానీ టీపోలో అప్లోడ్ అయిన దాంట్లో అభ్యర్థి సంతకం అనేది లేదు. అదొకటి కంప్లైంట్. తర్వాత ఈ నామినేషన్ అప్లికేషన్ ఏదైతే ఉందో ఆ అప్లికేషన్, సో ఇది ప్రతి ప్రతి గడి కూడా సంపూర్ణంగా నింపలేదు. మొత్తం కూడా ఒక గీతలాగా కొట్టేసి వివరము కాగితము జతపరచబడినది, ఏమీ లేదు అని ఒకే లైన్ లో రాయడం జరిగింది. కానీ ప్రతి లైన్ కి కూడా క్లారిఫికేషన్ ఇచ్చుకుంటూ చేయలేదు. దీనివల్ల బాణావత్ హరిచంద్ర నాయక్ గారిని సర్పంచ్ పోటీ చేసేదానికి మేము రిజెక్ట్ చేస్తున్నాం. వారు పై అధికారుల దృష్టికి తీసుకెళ్ళండి. సో కాబట్టి బయట ఉన్న సహోదరులు, మిత్రులు మాకు సపోర్ట్ చేయండి. మాకు ఇక్కడ చాలా వర్క్ ఉన్నది. సో దీన్ని పాజిటివ్ గా తీసుకోండి. సో తీసుకొని బాణావత్ హరిచంద్ర నాయక్ గారు కూడా మేము తీసుకున్న దాన్ని పాజిటివ్ గా తీసుకొని తర్వాత పై అధికారుల దృష్టికి మీరు తీసుకెళ్ళొచ్చు. సో అపోనెంట్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు దీన్ని మీకు వివరణ కూడా ఇచ్చాను, రిజెక్ట్ చేశాము. మా లెవెల్ అయితే మేము రిజెక్ట్ చేశాం. సో కాబట్టి దయచేసి ఇక్కడ ఎవరు కూడా గొడవలు సృష్టించవద్దు. దయచేసి మాకు సహకరించండి అధికారులకు. సో ఏదైతే ఉన్నదో దానికి చాలా వరకు తీవ్రంగా ఆలోచించి ప్రతిదానికి నిర్ణయం తీసుకున్నాం. తర్వాత అప్లికేషన్స్ కూడా మీకు ఆన్సర్ వస్తుంది. కొంచెం దయచేసి జాగ్రత్తగా వినండి. సో నిట్టా రాజు గారు నిట్టా రాజు గారు వచ్చేసి ఏమైందంటే, ఇప్పుడు భద్రాచలం గ్రామ పంచాయతీలో పంతొమ్మిదో వార్డులో serial number three eight zero five four లో నిట్టా రాజు గారిది క్లియర్ గా మనకు కనిపిస్తుంది. సో ప్రభుత్వ ఆదేశాల ప్రకారం దీన్ని ఆపడానికి మాకు ఎటువంటి అవకాశం లేదు. ఎందుకంటే ఈయన ఓటర్ లిస్ట్ లో ఈయన ఒక అభ్యర్థిగా ఉండి ఉంటే ఓటు వేయడానికి అన్ని అవకాశాలు ఈయనకు ఉంటాయి. ఆ ఓటర్ స్లిప్ తీసుకెళ్తాడు, నైన్టీన్త్ వార్డుకి వెళ్తాడు, క్యూలో వెళ్తాడు, three eight zero five four serial number చూపిస్తాడు, ఓటు వేసి బయటికి వస్తాడు. అటువంటి అధికారం ఉన్నప్పుడు పోటీ చేసే అధికారం కూడా ఆయనకు ఉంటుంది. సో కాబట్టి దయచేసి మీరు దాన్ని పాజిటివ్ గా అర్థం చేసుకోండి. Okay, thank you. తర్వాత నెక్స్ట్ నెక్స్ట్ అప్లికేషన్కి వెళ్దాం. ప్రతి అప్లికేషన్ కి మీకు క్లారిఫికేషన్ ఇవ్వడానికి నేను ట్రై చేస్తున్నాను. కాబట్టి మీరు ఎటువంటి ఆర్గ్యుమెంట్స్ ఇక్కడ చేయకండి. మీకు ఏదైనా ఉంటే పై అధికారుల దృష్టికి ఆర్ఓ వారు ఇలా నిర్ణయం తీసుకున్నారని కూడా మీరు చెప్పండి, నో ప్రాబ్లం. తర్వాత ఇంకా ప్రదీప్ కుమార్ విషయం కూడా కొంతమంది కంప్లైంట్ చేయడం జరిగింది. సో ఈ గుండె ప్రదీప్ కుమార్ గారికి తెలంగాణలో కూడా ఇక్కడ భద్రాచలం గ్రామ పంచాయతీలో ఓటర్ లిస్ట్ లో వార్డులలో ఇతనికి ఉన్నది, నమోదై ఉన్నది, ఓటర్ లిస్ట్ లో నమోదై ఉన్నది. సో కాబట్టి ప్రభుత్వ ఆదేశ తెలంగాణ ప్రభుత్వ ఆదేశాల ప్రకారం దీన్ని కంపల్సరీగా యాక్సెప్ట్ చేయాలి. ఎవరైతే పోటీ చేస్తున్నారో వాళ్ళకి కంపల్సరీగా న్యాయం చేసే విధంగానే ఆర్ఓ నిర్ణయం తీసుకోవాల్సి ఉందని రూల్స్ లిస్ట్ లో కూడా ఉన్నది. సో దీని మీద కూడా క్లారిఫికేషన్ మీకు ఇవ్వడం జరిగింది. సో రౌతుల కృష్ణారావు గారు దీని మీద కూడా కంప్లైంట్స్ రేజ్ చేశారు. సో వీరు భద్రాచలం రాములవారి టెంపుల్లో చీరలు అమ్ముకునే దానికి ఆయన ఏదో చిన్న చిన్న కాంట్రాక్టులు చేసుకుంటాడు, గవర్నమెంట్ సివిల్ కాంట్రాక్టర్ అఫీషియల్ గా కాదు కాబట్టి ఇతను పోటీ చేయడానికి అర్హుడే. సో కాబట్టి దీని మీద కూడా మీకు క్లారిఫికేషన్ సంపూర్ణంగా ఇస్తున్నాను. గారిది ఇది గవర్నమెంట్ అఫీషియల్ కాంట్రాక్టర్ కాదు కాబట్టి రెండు ఇంతకు ముందు తీసుకొచ్చింది కూడా రెండు వేల ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఒకటి ఎప్పుడో ఓల్డ్ అది. కానీ ఇప్పుడు ఆయన అసలు గవర్నమెంట్ కాంట్రాక్టర్, సివిల్ కాంట్రాక్టర్ కాదు కాబట్టి పూణే కృష్ణ గారిది యాక్సెప్ట్ చేయడం జరుగుతుంది. మీకు ఇంకే ఏదైనా ఉంటే కనుక నేను మీరు పై అధికారుల దృష్టికి వెళ్ళి అక్కడ తెలుసుకోండి. మా నాకున్నటువంటి అధికారాల వరకు దాన్ని ప్రయోగించి నేను ఎంతో ఆలోచన చేసి పోటీ చేసే అభ్యర్థులకు నేను ఎటువంటి నష్టం చేయకూడదు. రిటర్నింగ్ ఆఫీసర్ గా అందరికీ కూడా ఎన్నో ఎన్నో ఆశలతో ఏదో సేవ చేయాలని, ప్రజలకు సేవ చేయాలని ఎంతో ఆశతో వాళ్ళు ఇక్కడ వచ్చేసి పోటీ చేయడానికి నామినేషన్ పత్రాన్ని ఇచ్చినారు. కాబట్టి వాళ్ళ యొక్క పాజిటివిటీని కూడా నేను దృష్టిలో పెట్టుకొని నిర్ణయాలన్నీ చేయడం జరిగింది.